అనుదిన ప్రార్థన. అపోస్తుల కార్యములు 3:19. నీతి సూర్యుడా మా దేవా, నీ ఉచితమైన కృపచేత సురక్షితమైన నీ రెక్కల చాటున కాచి భద్రపరచి మరొక నూతన దినమున నన్ను సజీవునిగా మేల్కొలిపిన పరమ తండ్రి, నీకే స్తుతులు, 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 స్తోత్రములు. ప్రభువా, నేను ఘోర దుష్టత్వములో దుర్నీతి బంధకంలో ఉన్నానయ్యా. నా హృదయము నీ ఎదుట సరైనది కాదు తండ్రి. నా చెడుతనము మానుకొని మారు మనస్సు నుండి నిన్ను వేడుకొనుచున్నానయ్యా. నా హృదయాలోచనలు క్షమించయ్యా. అయ్యా, నీ క్రొత్త నిబంధనలో పాలు పంపులు పొందే భాగ్యము నాకివ్వయ్యా. తద్వారా నేను శోధనను ఎదిరించే శక్తిని అనుగ్రహించమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసయ్య దివ్యనామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.